సంబంధించిన ఆ దగ్గరలో ఉన్నటువంటి ఆ 7 కొండల్లో 7 కొండలు కూడా మొత్తం శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన టీటీడీకి సంబంధించినటువంటిదే. వాటన్నిటినీ కూడా పూర్తిగా వెంకటేశ్వర స్వామి అయ్యి తిరుమల దివ్యక్షేత్రం అని చెప్పని పిలవాలి. ఆ 7 కొండల్ని తిరుమల దివ్యక్షేత్రం అని చెప్పని పిలవాలి. ఆ కొండల మీద అన్యమత ప్రచారం చేయటం అనేది నిషిద్ధం. 7 కొండల మీద స్వామివారు ఉండేటువంటి, స్వామివారి నిలయం ఉండేటువంటి, స్వామివారు వేంచేస్తున్నటువంటి కొండ మాత్రమే కాదు, 7 కొండల మీద ఎక్కడా కూడా అన్యమత ప్రచారం చేయటం నిషిద్ధం, నిషేధం అని చెప్పి ఇట్లాంటి పలు అంశాలతో 7 కొండలు స్వామివారి ఆస్తి అని చెప్పని, స్వామివారి నిలయం అని చెప్పని, తిరుమల దివ్యక్షేత్రం అని చెప్పని పిలవాలని చెప్పని జీవో ఇచ్చింది ఎవరు? రాజశేఖర రెడ్డి గారు. 2 కొండలు అన్నాడు అంటారు. ఇప్పుడు ఎవరేమైపోతారు? సర్వనాశనం అయిపోయేది ఎవరు? కానీ ఎవరు సర్వనాశనం అయిపోయేది? మట్టి కొట్టుకుపోయేది ఎవరు? మీరు అంటున్నారుగా జగన్మోహన్ రెడ్డి మట్టి కొట్టుకుపోతావు, సర్వనాశనం అయిపోతావు, మా దేవుడి జోలికి వచ్చావు. కొత్తగా మీ దేవుడు అయిపోయాడు ఈయన వెంకటేశ్వర స్వామి. అసలు మా చెప్తాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు, అబ్బా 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 ఆయన మాట్లాడు. ఆయన ఇంట్లోంచి చూస్తే అంట చిన్నప్పుడు ఎదురుగుండా 7 కొండలు కనిపించాయంట. ఆ 7 కొండల మించి వచ్చేటువంటి ఆ పవిత్రమైనటువంటి జలతారులు లాంటి ఆ గాలి ఆయనకి తగిలి ఒక్కసారి జిల్లుమనేదంట, స్వామివారు ఆయనకు వచ్చినట్టు ఉండేదంట. ఆ అనుభూతి అద్భుతమైన అనుభూతి అంట. దాంతో ఎప్పుడు కూడా తప్పు చేయకూడదు, పాపం చేయకూడదు అని చెప్పనేది ఉండేదంట. ఇది ఎట్టా ఉందయ్యా అంటే, రోజు 100 కోళ్ళను తినేసే తోడేలు సాయంత్రానికి ప్రవచనాలు చెప్తూ ఉంటుంది. ఆ మోడల్లో ఉన్నా తప్పితే వేరే ఉంది చంద్రబాబు నాయుడు గారు. నీ మాట నమ్మరేమో, నన్ను నమ్మటం లేదు. పవన్ కళ్యాణ్ కూడా నమ్మటం మానేశారు సార్. ఆల్రెడీ ఛానల్ అయిపోయింది నమ్మటం మానేసేసి. ఎందుకని మానేశారు అనుకున్నారు? ఆయన ఊరికే జగన్మోహన్ రెడ్డి గారిని తిడతాక తెప్పితే ఆయన చెప్పింది ఏది చేయడు. పరిశ్రమ కాలుష్యాలు వస్తున్నాయి. ఎవరికి? మా ఊరు కాదు, కుప్పం కాదు, బందర్ కాదు, పిఠాపురానికి. పిఠాపురం జనం ఘోష.
మేము నాశనం అయిపోతున్నామంటే ఆయన వెళ్ళి, నేను మనిషినే కదా, నేను దేవుణ్ణి కాదు కదా, 100 రోజులు టైం ఇవ్వండి పరిష్కారంతో వస్తాన్నాడు. 100 రోజులు వెళ్ళిపోయి ఇంకో 100 రోజులు కూడా అయిపోయింది. ఇక్కడికి వెళ్ళాడు, ఎక్కడికి? కోనసీమ వెళ్ళాడు. కోనసీమ వెళ్ళి ఏం చెప్పొచ్చాడు? ఈ బాధలు మీకు జగన్మోహన్ రెడ్డి వచ్చినాయి అంటే చెప్పి, కాదే బాబు జగన్మోహన్ రెడ్డి కన్నా ముందు నుంచే ఉన్నాయా అని చెప్తుంటే, ఏ ఊరుకోండి రాజకీయాలు మాట్లాడకండి మీరు కూర్చోండి అంటే, జగన్కి సంబంధం లేదంటే కూర్చోండి మీరు రాజకీయాలు మాట్లాడేవాడు వాడు జనసేన వాళ్ళు, జనసేన రైతులు మాట్లాడుతుంటే ఇలా ఒకటి కాదు అర కాదు ఇన్ని అసత్యాలు మాట్లాడుతుంటే 30,000 మంది ఆడవాళ్ళని తీసుకొస్తా అన్నావు, తప్పిపోయారన్నావు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వాలంటీర్లు కలిసి అమ్మేశారన్నావు, సుగాలి ప్రీతి గురించి గొంతు చించుకున్నావు, గుండెలు బాదుకున్నావు, అదే సినిమాలో చొక్కా చింపేదిగా అరుస్తావు, అట్ట అరిచావు. జగన్మోహన్ రెడ్డి గారు చట్టం ప్రకారం చేరాల్సిన కూడా జగన్మోహన్ రెడ్డి గారు సుగాలి ప్రీతి గారు తల్లికి అందజేస్తే నా వల్లనే వచ్చినాయి అని చెప్పి వాళ్ళ అమ్మతో అంటావంట. వాళ్ళ అమ్మగారు గోల, ఇదేంటండి జగన్ ప్రభుత్వం ఇస్తే నా వల్ల వచ్చినాయి అంటాడు కదా అంటాడు. అసలు చనిపోయింది వాళ్ళ అమ్మాయి చనిపోయింది ఎప్పుడు? కిరాతకంగా హత్య గావించింది ఎప్పుడు? పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి ఉన్నప్పుడు ప్రభుత్వంలో కదా, 2017లోనే ఎప్పుడో కదా జరిగింది. దాన్ని 2019లో ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారికి రుద్ది ఇవాళ అంటే రాజకీయానికి సుగాలి ప్రీతి మరణాన్ని, అంటే చిన్న పిల్లని స్కూల్ చదివేట చిన్న పిల్ల మరణం దగ్గర నుంచి కులాన్ని వదలలేదు, మతాన్ని వదలలేదు, చివరికి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని కూడా వదలకుండా ఇవాళ ఇంత పాపానికి ఒడిగడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇక నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు. ఆయన మాట్లాడుతూ వారు ఏమంటారంటే, జగన్మోహన్ రెడ్డి గారు మీకు విశ్వాసం లేకపోతే మా స్వామి జోలికి రాబాకండి. ఓ స్వామి, నీ ఒక్కడికే స్వామి అండి, మీ స్వామి మీ స్వామి ఎప్పటి నుంచి మీ స్వామి? బ్రిటిష్ వాళ్ళు కూడా గుడిలో ఉన్నటువంటి సాంప్రదాయాల్ని ఇంప్రూవ్ చేశారంట. జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గమైన అపచారం చేశాడంట. ఆయన అంటాడు తన గురించి తను మాట్లాడుకోవాల్సింది. కరడుగట్టిన నేరస్తుడు ప్రజల్ని అసత్యాలను చెప్పి నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడంట జగన్మోహన్ రెడ్డి గారి గురించి. నేరస్తులు చేసే విషయం డైవర్షన్ పాలిటిక్స్.
భారతదేశంలో అత్యధిక కేసులు ఉన్నటువంటి, క్రిమినల్ కేసులు ఉన్నట్టు ముఖ్యమంత్రి ఎవడు? ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం అన్ని రాష్ట్రాల్లో సుమారుగా దగ్గర దగ్గర 29-30 రాష్ట్రాల్లో, 29 రాష్ట్రాలు అనుకుంటా, 29 రాష్ట్రాలు ఎన్నో ఉంటే ఈ 29 మొత్తం అన్ని భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో అత్యధిక నేర చరిత్ర ఉన్నటువంటి కేసులు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవడు? నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ మొత్తం డైవర్షన్ చేస్తున్నది అంతా ఎవడు? సూపర్ 6 ఇవ్వకుండా సూపర్ 6 ఇచ్చానని, సూపర్ హిట్ అని, చెడ్డ ప్రభుత్వాన్ని నడుపుతా ఇది మంచి ప్రభుత్వం అని, ఇవన్నీ ఎవరు డైవర్షన్ చేస్తున్నది? విషం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు విషం జిమ్ముదాం, జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం జిమ్ముదామని చెప్పని ప్రయత్నం చేసి ఎప్పుడైతే సిట్ రిపోర్ట్ ఎక్కడది? నారా చంద్రబాబు నాయుడు సిట్టు మీరేలా, మీరేసిన సిట్లో మొత్తం మాకు చూడదామని ట్రై చేస్తుంటే సుప్రీంకోర్టు ఎప్పుడైతే ఎంటర్ అయ్యి వారు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఒక ఇద్దరు అధికారులు, వేరే రాష్ట్రాలు చెందినటువంటి మరొక ముగ్గురు అధికారులు డే టు డే మానిటర్ చేయటానికి సిబిఐ డైరెక్టర్ గారిని ఏర్పాటు చేసి ఒక సిట్ని ఏర్పాటు చేశారు సుప్రీంకోర్టు వారు. ఎపెక్స్ కోర్టు అంటారు కదా, వారు ఏర్పాటు చేస్తే వారు చేస్తున్న దాంట్లో వారు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అంటారు, ఏమంటారు ఇవాళ వారు మాట్లాడుతున్నారు? మొన్న ఫస్ట్ ఏం మాట్లాడారు చూడండి ఒకసారి చంద్రబాబు నాయుడు గారు. సెప్టెంబర్ 2024 సెప్టెంబర్ 18వ తారీఖు,
ఓసారి బాధేస్తుంది.
సౌండ్ పెట్టండి
దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు.
చూడండి సార్. రాష్ట్ర ముఖ్యమంత్రి 80 ఏళ్ల చంద్రబాబు నాయుడు గారు 8-10 వయసులో వారు ముఖ్యమంత్రి హోదాలో సెప్టెంబర్ 18వ తారీఖు 2024న వారు ఏం మాట్లాడారు? కడాన తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో కూడా నెయ్యికి బదులుగా ఏం ఇంగ్రీడియంట్స్ అండి ఏమన్నాడు?
దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన.